Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు ఆలుగడ్డ శనగపప్పు వండుతాను ఫ్రెండ్స్. దానికోసము ఒక 200 గ్రామ్స్ శనగపప్పు, ఒక 200 గ్రామ్స్ ఆలుగడ్డ తీసుకున్నా ఫ్రెండ్స్. అందులో 400 ml water పోసుకున్నా. ఇప్పుడు మనం కుక్కరు క్యాప్ పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ వెలిగిద్దాం ఫ్రెండ్స్. శనగపప్పు ఆలుగడ్డ ఉడికింది ఫ్రెండ్స్. శనగపప్పు కొద్దిగా ఇట్లా వక్కలు చెక్కలు ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేద్దాం. పెట్టేసి వేరే గిన్నె పెట్టుకొని ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక 50 గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయ్యాక జీరా ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోనే ఒక 4 ఎండుమిర్చి, ఒక 5 వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఒక మీడియం సైజు 2 ఆనియన్స్ ఉన్న ఒక 10 మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో సాల్ట్ వేసుకుంటాను. నేను ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేస్తాను ఫ్రెండ్స్. వీటిని ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం. పసుపు వేసుకుందాం. దీన్ని కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఇలా. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా బాగుంటుంది ఫ్రెండ్స్. త్వరగా చేసుకోవచ్చు, అంత టైం ఏం పట్టదు, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఇప్పుడు మనం ఇంత ముందుకు కుక్కర్లో ఉడికించుకున్న శనగపప్పును ఆలుగడ్డ ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీన్ని ఫ్రై చేసుకుందాం. నేను ఆలు పొట్టు తీసి ఉడికించుకున్నా ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే పొట్టు తీసుకోకుండా కూడా ఉడికించుకొని తర్వాత పొట్టు తీసి కట్ చేసుకోవచ్చు. అలా అయితే ఈజీగా పొట్టు వస్తుంది కదా, ఆ విధంగా ట్రై చేయొచ్చు. లేకపోతే పొట్టు తీసి ఇట్లా పీసులుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇలాగే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని క్యాప్ పెట్టుకుందాం.
Simple process.
2 spoons కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్.
ఒక 1 స్పూను మసాలా వేసుకుంటాను. గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఇది ఒకసారి ఇలా కలుపుకుందాం. మీకు కొద్దిగా సూప్ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, ఫ్రై కావాలనుకుంటే అవసరం లేదు అనుకుంటున్నా. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఒక్కసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటాం. కర్రీ రెడీ అయిద్ది ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్.